నిన్నటి నుండి మా వాడు కలాకండ్ స్వీట్ చేయమంటున్నాడు. నాకేమో అస్సలు టైం కుదరట్లేదు. ఇంట్లో పని చేసి వంట చేసేసరికి టైం అయిపోతుంది. వాడేమో ఏడుస్తున్నాడు. సాయంత్రం పక్కా చేస్తాను అని చెప్పాను. వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మరీ చెప్పేసి వచ్చాడు, మా మమ్మీ నా కోసం స్వీట్ చేస్తుంది అని. చేయకపోతే ఊరుకుంటాడా? వీడు ఒప్పుకునేలా లేడని స్వీట్ చేస్తున్నాను. ఇక్కడ కలాకండ్ స్వీట్ కోసం గేదె లేదా ఆవు పాలు తీసుకోవాలి. నేను ఇక్కడ గేదె పాలు తీసుకొని వేడి చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం salt, lemon juice two drops వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేడి చేసుకుంటున్నాను. పాలు మొత్తం చిన్న చిన్నగా విరగడం స్టార్ట్ అవుతుంది. అంతా దగ్గర పడ్డాక షుగర్ అండ్ ఇలాచి నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం నెయ్యి రాసిన గిన్నెలో వేసుకున్నాను. కొంచెం చల్లారనివ్వాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారిన తర్వాత మనం దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే కలాకండ్ స్వీట్ రెడీ అండి. స్వీట్ షాప్లో కొనేలాగానే సేమ్ ఉంటుంది. స్వీట్ షాప్ స్టైల్కి ఏ మాత్రం తీసిపోని కలాకండ్ స్వీట్ రెడీ అండి. మా దియాన్ష్ అయితే ఫుల్ హ్యాపీ. మమ్మీ పెట్టే మమ్మీ పెట్టే మమ్మీ అనేసి తినేస్తున్నాడు. మీరు ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.